హాయ్ అండి, అందరికీ నమస్కారం. నావెల్స్లోని మంచి మంచి స్టోరీస్ని మీ ముందుకి తీసుకురావడమే మన ఛానల్ యొక్క ఉద్దేశం. ఆ క్రమంలో యద్దనపూడి సులోచనారాణి గారి కలల కౌగిలి అనే నవలని అయితే స్టార్ట్ చేశాను. ఇది రెండవ భాగం. మొదటి భాగం చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే అది చూశాకే ఇది చూడండి, మీకు స్టోరీ క్లియర్గా అర్థమవుతుంది. స్టోరీ వింటే ఒక మంచి స్టోరీని విన్న అనుభూతి మీకు ఖచ్చితంగా కలుగుతుంది. దయచేసి తప్పకుండా మొదటి భాగం విన్నాక ఈ రెండవ భాగం కూడా ఖచ్చితంగా వినండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. స్టోరీలోకి వెళ్ళే ముందు ఒకే ఒక్క మాట, వీడియోకి ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే ఒకే ఒక్క లైక్ నా ఛానల్ ముందుకు వెళ్ళడానికి నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. దాదాపు గంటన్నర తర్వాత బయట ఆగిన కారులో నుంచి భారతి దిగింది. రంగా, భారతి దాదాపు 20 సంవత్సరాలు ఉన్న అమ్మాయిని బలంగా రెక్కలు పట్టి కారులోంచి దింపి లోపలకు తీసుకొచ్చారు. ఆ అమ్మాయి ఒంటి మీద స్పృహ లేనట్టుగా వేలాడిపోతుంది. ముదురు నీలం రంగు షిఫాన్ చీర కట్టుకుంది. జుట్టు భుజాల వరకు కత్తిరించి ఉంది. చేతిగోళ్లకి కాలిగోళ్లకి రంగు ఉంది. పెదవులకి లిప్స్టిక్ ఉన్నా అది చెదిరిపోయి అసహ్యంగా ఉంది. మత్తులో కళ్ళు మూతలు పడిపోతున్న ఆ అమ్మాయి నిశ్శబ్దంగా లేదు, ఒకటే మాట్లాడుతోంది. సుధా, నా సుధా, రా, ఎక్కడున్నావు? డాడీ, సుధాకర్ ఎక్కడా? నేను వెళ్తాను, నన్ను వెళ్ళనీయండి డాడీ, నేను అతన్ని పెళ్లి చేసుకుంటాను, నన్నెవరు అరుస్తోంది, ఏడుస్తోంది.
నన్నెవరూ ఆపలేరు.
తనని పట్టుకోబోతున్న భారతిని రంగాన్ని బలంగా దూరంగా తోసేసి తను బయటకు వెళ్ళిపోబోయింది. ఒక్క అడుగు సరిగ్గా వేయలేక రెల్లుగడ్డిలా ఊగిపోతుంది. నీలు, ఏంటమ్మా ఇది, రా లోపలికి, భారతి లాలనగా అంది. నా సుధాకర్ అక్కడున్నాడా? ఆ ఉన్నాడు. నిజంగా? నిజంగానే ఆ గదిలో నీకోసం వెయిట్ చేస్తున్నాడు. ఏది, ఎక్కడా? అంత మత్తులోనూ ఆ పేరు తారక మంత్రంలా పనిచేసినట్లుగా ఆ గదివైపు నడిచింది నిర్మల. ఆ గదిలోకి అడుగు పెట్టగానే భారతి గబాల్న ఆ గది తలుపులు గడియపెట్టింది. నిర్మల లోపల నుంచి గది తలుపులు బాదసాగింది. సుధా ఏడి, నా సుధా ఏడి, తలుపులు తెరు, నన్ను చంపేస్తా, నిన్ను చంపేస్తా, కాళ్లతో చేతులతో తన్నసాగింది. భారతి గాఢంగా నిట్టూర్చింది. ఏమిటోనమ్మా ఈ అమ్మాయి గారితో ఈ గోల, అయ్యగారితో చూడబోతే ఆ బాధ అన్నాడు రంగా. ఏం చేస్తాం రంగన్న, అయిన వాళ్ళకి ఆపద వచ్చినప్పుడు విసుక్కుంటే ఎలా, వాళ్ళకెవరున్నారు అంది. అంటుండగానే భారతి కళ్ళు చెమర్చినాయి. భారతి చెప్పలేనంత అలసటగా అనిపించింది. ఉసూరంటూ తన గదిలోకి అడుగుపెట్టింది. విసుగ్గా చిరాగ్గా ఆ గదిలో అడుగుపెట్టిన భారతికి అక్కడ కుర్చీలో కూర్చుని పుస్తకం చదువుకుంటున్న ఒక వ్యక్తి కనిపించాడు. అతను చీర రెపరెప వినగానే పుస్తకంలోంచి తలెత్తి చూశాడు. గుమ్మంలో భారతి నిలబడి ఉంది. అక్కడ అతన్ని చూడగానే ఆశ్చర్యానందాలతో తల మునకలవుతున్నట్టుగా సత్యూ అంది. అనటం ఏమిటి, గబాల్న రెండంగల్లో అతనికి దగ్గరగా పరిగెత్తుకు రావటం ఏమిటి, అంతా క్షణాల్లో జరిగింది. అతను లేచి నిలబడ్డాడు. ఎంతసేపైంది వచ్చి? అతను గడియారం చూసుకున్నాడు. 8 గంటలకి వచ్చాను, ఇప్పుడు 9:30 అయ్యింది. అంటే గంటన్నర అన్నమాట. My God, గంటన్నర నుంచి నా కోసం ఎదురు చూస్తున్నావా? Sorry, I'm very very sorry, గబగబా అంది. అతను ఆ అమ్మాయి గడ్డం పట్టి సున్నితంగా ఎత్తాడు.
చూడు love means never to say sorry. Bharathi అతనివైపు చూసింది. అతని కళ్ళల్లో రవ్వంతకూడా కోపంగానీ, చిరాకుగానీ ఛాయమాత్రంగా కూడా లేనేలేవు. భారతికి గుండెలమీద నుంచి కొండంత భారం దించుకున్నట్లయింది. ఒక్కసారి తన బట్టలవైపు చూసుకుంది. సాయంత్రం అతనితో కలిసి సినిమాకి వెళ్దామని కట్టుకున్న మల్లెపువ్వులాటి చీర నలిగిపోయింది. జడలో పెట్టుకున్న పువ్వు వాడిపోయింది. ఒక్క మాటలో చెప్పాలి అంటే 6 గంటలకి ఎంతో సంతోషంగా ముస్తాబు అవుతూ అద్దం చూసుకుంటూ సత్యజిత్ ఈ చీరని ఎంత ఇష్టపడతాడో ఆలోచిస్తూ మురిపెంగా చూస్తున్నప్పుడు ఇంతలో పైన మామయ్య గదిలో నుంచి పెద్దగా కేకలు వినిపిస్తే పరిగెత్తి ఆ క్షణం నుంచి ఈ క్షణం వరకు ఊపిరాడలేదు. కనీసం సత్యజిత్ కి ఫోన్ చేద్దామన్నా వీలు చిక్కలేదు. హోటల్లో గలాభా చేస్తున్న నిర్మల ఒక పట్టాన ఇంటికి రాలేదు. నిర్మలని తీసుకురావడం ఎంత కష్టం అయ్యింది. చాలాసేపటి నుంచి ఎదురు చూస్తున్నావా? బోర్ కొట్టలేదూ? అతను నవ్వాడు. నువ్వు ఎంతో మధురంగా. ఆ నవ్వు ఎంతో మధురంగా వుంది. ఆ కళ్ళు స్నేహంగా, ప్రేమమయంగా వున్నాయి. ఇష్టమైన వాళ్ళకోసం ఎదురుచూడడంలో ఎంత తియ్యటి బాధ వుందో ఈ రోజు అనుభవం అయింది. అతను చేతివాచీ చూపిస్తూ అన్నాడు. 6 గంటలకే రెడీ అయ్యాను. నువ్వు రాలేదు. ఫోన్ చేస్తే ఎవ్వరూ ఎత్తలేదు. 8 గంటల వరకు చూసి బయలుదేరి వచ్చేశాను. నువ్వు హోటల్ కి నిర్మలని తీసుకురావడానికి వెళ్ళావని వంటామె చెప్పింది. ఇంక చేసేదేముంది? ఈ గదిలో కూర్చున్నాను. ఒక్కసారి వెళ్ళి నీ మంచం మీద పడుకున్నాను. కాస్త అలికిడి అయితే నువ్వేనేమో అని లేచి చూశాను. చివరికి ఈ పుస్తకం పట్టుకుని నువ్వు రాత్రి 12 గంటల వరకు రావు. అందుకని ఇప్పుడే వేగిరపడకు అని మనసుకి నచ్చచెప్పుకుని పుస్తకం పట్టుకుని కూర్చున్నాను. అమ్మగారు ఇప్పుడు వేంచేశారు అంటూ అతను గభాలున భారతిని రెండు చేతులతోనూ ఎత్తేశాడు. భారతికి ఎంతో హాయిగా అనిపించింది. అతని ఛాతీకి చెంప ఆనించి కళ్ళు మూసుకుంది. నేను ఎంత అదృష్టవంతురాలిని కదూ! నీలాంటి మంచి వ్యక్తి మనసులో చోటు చేసుకున్నాను అంది. అదృష్టవంతురాలివా? ఊహూ నాకంటే మాత్రం కాదు. ఈ మెరుపుతీగ రాకతో నా జీవితమే మారిపోయింది. దింపు నీకు కాఫీ కలిపిస్తాను. కాఫీ ఎవరికి కావాల్ట? సరే భోజనం వుందేమో చూస్తా. బహుశా వుండదు. ఎందుకంటే నేను నీతో కలిసి హోటల్లో తిందామని అనుకున్నాను. నిర్మల ఎలాగూ ఇంట్లో తినదు. మామయ్యకి ఒంట్లో బాగోలేదు. అందుకని వంటమనిషిని వంట చేయొద్దన్నాను. ఓకే don't worry పద బయటికి వెళ్ళి ఎక్కడైనా తినొద్దాం. అతను భారతిని దింపాడు. రెండడుగులు వేసిన భారతి అబ్బా అంటూ పాదం ఎత్తింది. ఏమైంది? తెలీదు ఇంత క్రితం నుంచి నొప్పి పుడుతోంది. అతను మోకాలిమీద కూర్చుని భారతి పాదం ఎత్తి మోకాలిమీద ఆనించుకుని చూశాడు. అరికాలులో గాజుపెంకు విరిగి వుంది. బాగా గాయం అయి వుంది. My God! గాజుపెంకు! గాజుపెంకా? అవును భారతి క్లుప్తంగా మామయ్యగదిలో డాక్టరు వచ్చినప్పుడు జరిగిన గలాభా చెప్పింది. నువ్వు చూసుకోలేదా? అతను అప్పటికప్పుడు భారతిని కుర్చీలో కూర్చోపెట్టి ఎలాగో శ్రమపడి లావు సూదితో ఆ గాజు పెంకు బయటికి లాగాడు.
రక్తం బాగానే వచ్చింది. అతను దానికి కట్టు కట్టాడు. టైమ్ చూస్తూ ఇప్పుడు డాక్టర్స్ ఎవరూ వుండరు. రేపు వెళ్ళు. మందు వేయించుకో. అశ్రద్ధ చేయకు అన్నాడు. భారతి మంచంమీద పడుకుంది. అతను బజారుకెళ్ళి బ్రెడ్, మిల్క్ తెచ్చాడు. పాలలో బ్రెడ్ ముక్కలు వేసి చెంచాతో తీసి ఒక్కొక్కటి తినిపించాడు. భారతి హఠాత్తుగా అతని భుజం మీదకి ఒరిగి మన పెళ్ళి ఎప్పుడు? అంది. నువ్వే చెప్పాలి. నేను గ్రీన్ సిగ్నల్ చూపి 2 నెలలు అయింది. నువ్వే నిర్మలకి మతిస్థిమితం లేదు, మావయ్యకి ఒంట్లో బాగాలేదు అంటూ వాయిదా వేస్తున్నావు. భారతి ఆలోచనలో పడ్డట్లుగా చూస్తూ అంది. నిజమే సత్యూ! మావయ్య, నిర్మల అలా బాధలో వున్నప్పుడు నేను ఎలా ఆనందంగా పెళ్ళి చేసుకోను? నీకు తెలుసుగా మావయ్య అన్నా, నిర్మల అన్నా నాకెంత ప్రాణమో! మావయ్య నన్ను క్షణం విడిచి వుండలేడు అంది. నాకు తెలుసు. అందుకే నేను ఒత్తిడి పెట్టడం లేదు. నీకుగా నువ్వు ఆనందంగా వచ్చే క్షణం కోసం ఎదురు చూస్తున్నాను భారతి తల నిమురుతూ అన్నాడు. నీకింత ఓపిక ఎలా వుంటుందా అని అప్పుడప్పుడు ఆశ్చర్యపోతుంటాను. నీ మీద వున్న ఇష్టమే నాకా ఓపికని తెచ్చిపెడుతోందేమో అన్నాడతను. సత్యజిత్ అంటే భారతికి అందుకే చెప్పలేనంత ఇష్టం. అతను ఎంతో సాత్వికుడు, అనురాగమూర్తి. అతని ముఖంలో ఎప్పుడూ చిరునవ్వు చెక్కు చెదరదు. ఎలాంటి విషయాన్నైనా నిర్వికారంగా తీసుకోగల సామర్థ్యం అతనిలో వుంది. అందుకే భారతికి అతనంటే ఎనలేని ప్రేమాభిమానాలు. స్టోరీలోని రెండవ భాగం సమాప్తం. మరో భాగంలో మళ్ళీ కలుసుకుందాం. సెలవు. Thank you.